ఎలా పోతున్నామంటే, టెన్త్ క్లాస్ చదివాం, అయిపోయింది. ఇంటర్మీడియట్ జాయిన్ అయినాం, అయిపోయింది. నెక్స్ట్ బీటెక్ అయిపోయింది, ఎంటెక్. ఇంతే. అంటే లేకుండా గొర్రెగాడు పద్ధతిలో వెళ్ళిపోతున్నాం. అంటే లక్ష్యం లేదు, మనం ఏం చేయాలో లక్ష్యం లేదు, పోతూనే ఉంటాం, పోతూనే ఉంటాం. ఎక్కడ ఆగుతాము? బీటెక్ అయిపోయిన తర్వాత స్వీకరించాలని కోరుకుంటున్నాను. టార్గెట్ ఓరియంటెడ్ లేకుండా మనం ఆ, ఈ యూత్ అంటే ఇప్పుడు అంటే నేను కూడా చదువు చదువుకునే టైంలో కూడా ఒక టార్గెట్ లేదు, లక్ష్యం లేదు. ఎలా ఎలా పోతున్నాం అంటే, టెన్త్ క్లాస్ చదివాం, అయిపోయింది. ఇంటర్మీడియట్ జాయిన్ అయినాం, అయిపోయింది. నెక్స్ట్ ఎంసెట్ రాస్తాం, ఇంజనీరింగ్ చదువుతాం, లేదంటే మెడిసిన్. అది లేదు, నెక్స్ట్ డిగ్రీ. డిగ్రీ అయిపోయిందా, ఐసెట్ రాసి ఎంసీఏ రాస్తాం, ఎంబీఏ లేదు. బీటెక్ అయిపోయింది, ఎంటెక్. ఇంతే. అంటే ఒక ఆ, లక్ష్యం లేకుండా గొర్రెగాడు పద్ధతిలో వెళ్ళిపోతున్నాం. అంటే లక్ష్యం లేదు, మనం ఏం చేయాలో లక్ష్యం లేదు, పోతూనే ఉంటాం, పోతూనే ఉంటాం. ఎక్కడ ఆగుతాము? బీటెక్ అయిపోయిన తర్వాత అప్పుడు స్టూడెంట్ లైఫ్ నుంచి జీవితం అనే లైఫ్లోకి ఎంటర్ అయినప్పుడు అప్పుడు అలర్ట్ అవుతాం. అరే, బీటెక్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి? నేను పాస్ అయిపోయినా, అయిపోయినాను. ఇంటికి అప్పుడు కూర్చుంటాం. ఏమొచ్చు నాకు? ఇంగ్లీష్ వచ్చా? బాగా కమ్యూనికేషన్ వచ్చా? రాదు. మంచి సిస్టమ్ వర్క్ వచ్చా? రాదు. మంచి సమాజం పైన అవగాహన ఉందా? లేదు. అప్పుడు కూర్చుంటాం. అప్పుడు హైదరాబాద్ పోతాం, అప్పుడు బెంగళూరు పోతాం, అప్పుడు మనం కూర్చుంటాం. అప్పుడు సాఫ్ట్వేర్ కోర్స్ అయితేనేమి, తర్వాత రకరకాల కోర్సులు అయితేనేమి, జాబ్స్ అయితేనేమి, అప్పుడు మనం స్టార్ట్ చేస్తాం లైఫ్. దానివల్ల ఏమవుతున్నామంటే, మీ ఏజ్లో ఉండే సేమ్ ఏజ్లో ఉండే వాళ్ళు నూరు మందిలో ఒక ఐదు మంది మాత్రమే ముందుగానే ప్లాన్ చేసుకుని ఆలోచించుకుంటూ ఉంటారు. వాళ్ళు మాత్రమే క్యాంపస్లో సెలెక్ట్ అవుతారు, వాళ్ళు మాత్రమే లైఫ్లో సెటిల్ అయిపోతారు. వాళ్ళు మిగతా తొంభై ఐదు మంది కంటే ముందు ముందు ముందుగానే వెళ్ళిపోతారు. మనం తొంభై ఐదు మంది అప్పుడు కూర్చుంటాం, అప్పుడు కోర్స్ చేస్తాం, అప్పుడు చదువుకుంటాం, అప్పుడు తెలుసుకుంటాం, అది ఏం జాబ్స్ కావాలి, ఏం ఉద్యోగాలు ఉన్నాయి, లైఫ్లో ఎట్లా సాధించాలి. అప్పుడు నువ్వు స్టార్ట్ చేయడం వల్ల అప్పుడు మళ్ళీ నీకు త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది. నీ వెనకాల వచ్చిన వాళ్ళందరూ కూడా ముందు వెళ్ళిపోతారు, మనం వెనకబడిపోతాం. సో ఇక్కడ లక్ష్యం లేకుండా, టార్గెట్ లేకుండా పోవడం వల్ల మనం ఈ రకంగా జీవితంలో ఎక్కువ శాతం మంది బీటెక్ చేసినాం, ఖాళీగా ఉన్నాం. తర్వాత ఇంజనీరింగ్ చేసినాం, కంప్లీట్ అయిపోయింది, ఖాళీగా ఉన్నాం. ఎంబీఏ అయింది, ఖాళీగా ఉన్నాం. ఎంసీఏ అయింది, ఖాళీగా ఉన్నాం. ఇలా ఎక్కువ శాతం నేను చూడంగా మా డిపార్ట్మెంట్ మా పిల్లలు అయితేనేమి, మా జూనియర్స్ అయితేనేమి, చాలా మంది పిల్లలు, మా కానిస్టేబుల్ స్టాఫ్ కూడా, సార్ మా వాడు పీజీ చేసినా సార్, ఖాళీగా ఉన్నాడు సార్, బీటెక్.
ఏంటంటే ఈసీ చేసిన సార్, ఏం రాలేదు సార్ అని ఇదంతా చెప్తున్నారు. ఎందుకు కారణం ఏమంటే లక్ష్యం లేదు, టార్గెట్ లేదు, ఏం చేయాలి, ఎలా పోవాలి లైఫ్లో అనే దానివల్ల లేకపోవడం వల్ల మనము ఈ గొర్రెదాని పద్ధతిలో పోవడం వల్ల ఈ లక్ష్యాన్ని మిస్ చేసుకొని ఈ ఫాస్ట్ జనరేషన్లో మనము ఆగిపోతున్నాం ఎక్కువ శాతం. ఇది నాకు తెలిసి ఇది నేను నిజమే చెప్తున్నాను, ఎక్కువ శాతం ఆగిపోతున్నాం. Only five or ten percent మంది మాత్రమే వాళ్ళ కోర్స్ అయిపోగానే కరెక్ట్గా సక్సెస్ అయ్యి వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని వెళ్ళిపోతున్నారు. కొన్ని అంటే సోషల్గా డెవలప్డ్ కమ్యూనిటీస్ మన సమాజంలో వాళ్ళు చెప్పేస్తారు, నువ్వు ఇది కావాలి, నీకు ఈ విధంగా డాక్టర్ కావాలి, లేదా ఇంజనీరింగ్ కావాలి, లేదా వాళ్ళ గవర్నమెంట్ జాబ్ అయ్యి. ఏకలవ్యుని ఆదర్శంగా తీసుకోవాలి. ఏకలవ్యుడు ఏం చేశాడు? తన గురువు దగ్గర చదువు చెప్పమంటే చెప్పకన్నప్పటికీ కూడా గురువు బొమ్మను పెట్టుకుని అతనే ప్రాక్టీస్ చేసుకుంటూ అతని లక్ష్యాన్ని సాధించినాడు. దాని యొక్క విద్యలో స్కిల్ సాధించినాడు, విద్యార్థిగా సక్సెస్ అయినాడు. అలాగే సరే తల్లిదండ్రులు ఎవరు చెప్పలేదు మనకి, మనమైనా చదువు గురువు చెప్తా విద్య నేర్పిన తర్వాత ఒక చెట్టు చూపించి ద్రోణాచార్యుడు అంటారు, మీ చెట్టును చూసి అయిపోయింది పాండవులు చూపించి నీకేం కనపడుతుంది అంటాడు.
ఐవైఎం జిల్లా స్థానిక బాధ్యులు, సోదర సోదరులు, ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈరోజు ఇక్కడ పెట్టిన కార్యక్రమం ఏమంటే, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ఒక నినాదంతో పది రోజుల కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ యూనివర్సిటీలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ప్రియ విద్యార్థిని విద్యార్థులారా, ఇంతవరకు మీ ముందు సారు వెంకటరావు గారు, నాగరాజు గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి మన సిలబస్లో పుస్తకాల్లో చూసినట్లయితే ఎంతో మంది మహానుభావుల జీవిత చరిత్రలు మనం చదువుకుంటాము. అదేవిధంగా క్రూరులు, దుర్మార్గులైన రాజులు, చక్రవర్తుల చరిత్ర కూడా మనం చదువుకుంటాం. మరి దీని ద్వారా మనకేం హితోపదేశము? ఎందుకు చదువుకోవాలి ఆ మహానుభావుల చరిత్ర, ఆ దుర్మార్గుల చరిత్ర మనం ఎందుకు చదువుకోవాలి? దానివల్ల మనం ప్రయోజనం పొందాలి అంటే, ఉదాహరణకు మన వీధిలో కానీ, మన ఇంట్లో కానీ, మన ఊర్లో కానీ ఎవరైనా ఒక అబ్బాయి బాగా చదువుకొని డిస్ట్రిక్ట్ ఫస్ట్, స్టేట్ ఫస్ట్ వస్తే కనుక అతని ఆదర్శంగా మనం చూపుతాం.
అస్సలాము అలైకుం. ఈరోజు యోగి వేమన కాలేజ్లో ఐవైఎం ద్వారా వ్యతిరేక ఉద్యమంలో ఒక స్టూడెంట్స్కు ఒక స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఐవైఎం వాళ్ళు ఈ డిసెంబరు ఇరవై ఎనిమిదో తేదీ నుంచి జనవరి ఏడు వరకు మద్యపానం మద్యపాన వ్యతిరేక ఉద్యమం జరుపుతున్నాము. దాంట్లో ఒక నినాదం ఏమంటే బీ స్మార్ట్ don't start. అంటే ఎటువంటి ఆ, చెడు వ్యసనాలకు బానిస కాకుండా యువతను కాపాడాలనే ఒక దిశతో మనము ముందుకు పోతున్నాము.
అస్సలాము వరహమతుల్లాహి వబరకాతు. యాక్చువల్గా మేము ఐడియల్ యూత్ మూవ్మెంట్ ద్వారా మేము మెయిన్గా జనాల్లోకి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ వైడ్గా, స్టేట్ వైడ్గా ఒక టెన్ డేస్ ప్రోగ్రాము. మెయిన్గా ఇదేంటంటే ఇప్పుడు new year, present new year వస్తుంది, ఇంకోటి ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు వాళ్ళు మత్తు పదార్థాలకు అలవాటు అయ్యేసి వాళ్ళు కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా, తోటి విద్యార్థులకు కూడా, మిత్రులకు కూడా చెడు వ్యసనాలకు వ్యాపిస్తారనేసి ముందు జాగ్రత్తతో మేము మా ఐడియల్ యూత్ మూవ్మెంట్ ద్వారా మిగతా వాళ్ళకి ఆ, కాపాడుకుందాం ముందు నుండే అనేసి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. దాని తరంగానే ఇక్కడ ఈరోజు ఈ కాలేజ్లో మనము క్యాంపెయిన్ అరేంజ్ చేసినాము. స్టూడెంట్స్కి అవేర్నెస్ చేద్దామనేసి, స్టార్టింగ్ స్టేజ్ నుండే వాళ్ళకు నిర్మిద్దామనేసి. దానికి సహకరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అండి.